బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతాయి. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు దగ్గరుండి ఈ బుడమేరు మూడో గండి పూడ్చివేత పనులు పర్యవేక్షిస్తున్నారు. గత నాలుగు రోజులుగా ఇదే గండి ద్వారా ముప్పై నుంచి నలభై వేల క్యూసెక్కుల వరద నీరు విజయవాడలోని రామాయంపాడు, అజిత్ సింగ్ నగర్ తదితర ప్రాంతాల్లో ముంచెత్తింది. గురువారం రాత్రికి రెండు గంటలు పూర్తి చేసిన జలవనరుల శాఖ మూడో గంట పూడ్చివేత పనులు ముమ్మరంగా కొనసాగిస్తుంది. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులపై సీఎం చంద్రబాబు నిరంతరం సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు మంత్రి రామానాయుడు అధికారులతో మాట్లాడి పనుల పురోగతిని తెలుసుకుంటున్నారు. శుక్రవారం ఉదయం ఏరియల్ సర్వే ద్వారా ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. వాతావరణం అనుకూలిస్తే శనివారం ఉదయానికి మూడో గంట పూడ్చివేత పనులు పూర్తి చేస్తామని రామానాయుడు ఈ సందర్భంగా తెలిపారు. రంగంలోకి ఆర్మీ కూడా దిగింది. బుడమేరు మూడో గండి పడిన ప్రాంతానికి సిక్స్త్ మద్రాస్ రెజిమెంట్ నుంచి నూట ఇరవై మంది ఆర్మీ సిబ్బంది చేరుకున్నారు. తాత్కాలికంగా ఇనుప రాడ్లతో వంతెనలా వంతెనలాగా నిర్మాణం చేసి దాంట్లో రాడ్లు వేసి పూడ్చుతామని ఆర్మీ సిబ్బంది చెబుతున్నారు. గండిపడిన ప్రాంతాన్ని సామాగ్రి చేరుస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు ఏరియల్ సర్వే కూడా నిర్వహించారు అనమాట. ఏరియల్ సర్వే నిర్వహిస్తూ ఆయా ప్రాంతాల పనుల్ని స్పష్టంగా పరిశీలిస్తున్నారు. బుడమేరు డ్రైను, కొల్లేరు ప్రాంతాలను ఆయన ఈరోజు ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. ఈ బుడమేరు ప్రవాహాలు, ముంపు గండ్లు పడిన ప్రాంతాలు పరిశీలించి పరిశీలన చేపట్టారు. ప్రకాశం బ్యారేజ్ దిగువన కృష్ణానది ప్ర ప్రవాహాన్ని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు పరిశీలించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ఇక్కడ ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా ఇక్కడ తావు లేకుండా అత్యంత జాగ్రత్తతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు చాలా చాలా అలర్ట్గా, డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా ఆయన ఎంత అలర్ట్గా ఉన్నారంటే ఈ ఈ వర్షం కారణంగా ఈ నాలుగు రోజుల పాటు ఆయన పడ్డ టెన్షన్ మామూలుగా లేదు. హ్యాట్సప్ సీఎం గారు.